గౌరవనీయులైన సండ్ర మధుసూదన్ రావు గారికి, అండ్రా శివరామరెడ్డి గారికి, బాలగురురెడ్డి గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి రాజగోపాల్ రెడ్డి గారు, రాత్రి మీరు పెట్టిన సభ, మీరు పెట్టిన మాటలు నీళ్ళల్లో మూటలు లాంటివి. ఒక్కసారి మాట్లాడేటప్పుడు ఒక్కసారి వెనక ముందు ఆలోచించుకొని మీరు మాట్లాడండి. కాకర్ల సురేష్ గారిని విమర్శించే స్థాయి అనేది నీ స్థాయి వెనక చూసుకొని నువ్వు మాట్లాడు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? బెంగళూరు నుంచి రాలేదా? నీ కుటుంబం లేస్తే మా కుటుంబం, మా కుటుంబం అభివృద్ధి చేసింది, అభివృద్ధి చేసిందని చెప్పి నువ్వు మాట్లాడుతా ఉన్నావే. ఎక్కడ నీ కుటుంబం అభివృద్ధి చేసింది? నీ అన్నగారు చంద్రశేఖర్ రెడ్డి గారు, నీ వదిన గారు శాంతమ్మ గారు మా పార్టీలోకి రాలేదా? జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేస్తే మా పార్టీలోకి రాలేదా? మీరా మాట్లాడేది? ఒక్కసారి విమర్శించే ముందు వెనక ముందు ఆలోచించి మాట్లాడండి. కాకర్ల సురేష్ గారిది ఏ ఊరు, ఏ మండలం అనేది నీకు తెలీదా? అసలు నీది ఏ ఊరు, నీది ఎక్కడ అని ప్రజలకు కూడా ఇప్పుడు కూడా తెలియదు. ఆయన్ని ఎర్రవరెడ్డిపల్లి గ్రామము, udayagiri తాలూకా నియోజకవర్గం ముద్దుబిడ్డ, మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాకర్ల సురేష్ గారు. మీరు ఏంటేంటో మాట్లాడితే ఎవరు కూడా కామ్గా కూర్చునే వాళ్ళు ఎవరు లేరు. తెలుగుదేశం పార్టీ ఒక ఎస్సీ ఎస్టీ అగ్రకులాలకు చెందిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నువ్వు విమర్శించే విమర్శించలకే ఇక్కడ మేమేమి అదురుపోము. ఒక్కసారి గుర్తుంచుకో, ఒక అంగన్వాడీ పోస్ట్ వింజమూరు ఎస్టీ కాలనీలో ఒక పేద మహిళ, ఆమె అడిగితే ఏమన్నారు? నాకు 1 లక్ష రూపాయలు లంచం ఇస్తే నేను నీకు పోస్ట్ ఇస్తానన్నారు. మేము కూలికి పోతే నాలుగు చేసుకుంటే ఉంటే తింటాం, లేకుంటే లేదు. అలాంటి పరిస్థితుల్లో ఆమె దగ్గర మీరు 1 లక్ష రూపాయలు తీసుకుని, లంచంగా తీసుకుని మీరు ఈ రోజు అంగన్వాడీ పోస్ట్ ఇవ్వటం జరిగింది. ఇది అక్రమ కాదా? ఇలాంటి అక్రమాలు ఎన్నో, దౌర్భాగ్యాలు ఎన్నో, అరాచకాలు ఇవన్నీ కూడా చేశారు మీ ప్రభుత్వంలో. కానీ ఒక్కటే గుర్తు పెట్టుకో రాజగోపాల్ రెడ్డి, రేపు udayagiri నియోజకవర్గంలో మా అభ్యర్థి కాకర్ల సురేష్ జెండా, పచ్చ జెండా ఎగరేస్తారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. మేము కాకర్ల సురేష్ ని అసెంబ్లీలోకి పంపుతాము. ఇదే హెచ్చరిక నీకు చెప్తున్నా. నువ్వు ఒక్కసారి మాట్లాడేటప్పుడు మహిళలను కూడా ఒకసారి గుర్తించి మాట్లాడు. మేమేంటేంటో చేసాము మహిళలకి అంటే అభివృద్ధి కార్యక్రమాలు చేసామన్నా. నువ్వు ఏం చేసావయ్యా మహిళలకి? ఈ రోజు అమెరికా నుంచి వచ్చిన ఒక ఎర్రమరెడ్డిపల్లి బిడ్డ, ముద్దు బిడ్డ ఈ రోజు ఈ వెనకబడిన నియోజకవర్గాన్ని బాగు చేయాలని చెప్పి ఆయన ప్రతి మహిళలకి దగ్గరకు వచ్చి, అమ్మా మీ పరిస్థితి ఎట్లా ఉంది, నేనున్నాను, ముందుకొచ్చాను, నేను మీకు ఎన్ని వేళలా సహాయపడతాను అమ్మా అని చెప్పి ఆయన ఒక కుట్టు మిషన్లు కానీ మహిళలకి అభివృద్ధి కార్యక్రమాల్లో నేను ముందుకు వస్తానమ్మా, నేను చేస్తానమ్మా అని చెప్పి వాళ్ళకి ఆర్థిక పరిస్థితి గుర్తించి ఒక 10,000 ఒక ఇలాగా సహాయం చేస్తా వచ్చాడు. ఎప్పుడైనా ఈ 2.5 సంవత్సరంలో నువ్వు ఎక్కడైనా ఏ మహిళలకైనా నువ్వు అమ్మా నేనున్నాను, ఇగో ఈ 10 రూపాయలు తీసుకోమని చెప్పి నువ్వు ఇచ్చావా? లేదు. నువ్వు ఎప్పుడు కూడా ఒక పళ్ళు అన్నం తినే నోటికాడిది లాక్కునేదే తప్ప నీకు ఒకరికి పెట్టడం తెలీదు. ఇది నీ కుటుంబం చేసేది. లేస్తే నా కుటుంబం అభివృద్ధి, నా కుటుంబం అభివృద్ధి అంటే ఇది ఈ పాలన, నీ పాలన. ఒక రౌడీ పాలన, ఒక దుర్మార్గు పాలన, ఒక అరాచ పాలన, ఇసుక మాఫియే, ఇట్లాంటి ఎన్నో చేశారు మీరు. ఒకసారి గుర్తు తెచ్చుకో. రేపు మళ్ళీ 2024లో తెలుగుదేశం పార్టీ పచ్చ జెండా ఎగరవేయటం ఖాయం, నిన్ను మాత్రం ఇంటికి పంపించటం ఖాయం.